MS ninety nine టీవీకి స్వాగతం.
పేరపోగు లక్ష్మణ, మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి రాష్ట్ర నాయకులు మరియు టీడీపీలో కూడా నాయకత్వం వహిస్తున్నటువంటి వాళ్ళుగా మేమంతా గ్రామానికి సేవకులుగా ముందున్నాం. మరి ముఖ్యంగా నేటి కార్యాచరణ ఏంటంటే, ఈ నెల నాలుగవ తారీఖున వచ్చినటువంటి గంగమ్మ చెరువుపై బీతాండ్రపాడు గ్రామం నందు మరి గత ఇరవై ఒకటి సంవత్సరంలో ఫిల్లేసి రాజవర్ధన్ రెడ్డి గారు మరి మద్రాస్ హైకోర్టు నందు ట్రిబ్యునల్ గ్రీన్ కోర్టులో వేయడం జరిగింది. దాంట్లో మరి మనకు అనుకూలంగా తీర్పు రావడం జరిగింది కాబట్టి చాలా హర్షించదగ్గ విషయం. దానికే ఈరోజు గౌరవనీయులు పెద్దలు విష్ణువర్ధన్ రెడ్డి గారు, గౌరవనీయులు దస్తగిరి గారు ఈ యొక్క గ్రామానికి ఇచ్చేసి వారిని మరి మేమంతా కూడా సత్కరించడం జరిగింది, సన్మానించడం జరిగింది. ఆయన కొడుకుకు కూడా నివాళులు అర్పించి రాజవర్ధన్ రెడ్డి గారికి జోహార్లు చెప్పడం జరిగింది. ఆయన యొక్క కృషి ఫలితమే మరి బీతాండ్రపాడు గంగమ్మ చెరువుకి ఆయన యొక్క విగ్రహాన్ని ఏర్పాటు చేసి ఆయన యొక్క మరి మరి సాగర్గా తీర్చిదిద్దాలని చెప్పేసి గంగమ్మ చెరువు రాజవర్ధన్ రెడ్డి సాగర్గా మరి నామకరణం చేయాలని చెప్పేసి కూడా మేమంతా ప్రజలను కోరుకుంటున్నాం. ఎందుకంటే ఈరోజు నిజంగా ఖర్చు పెట్టుకొని నాయకులు ఎట్టి ప్రజల కోసం కోర్టుల వైపు కూడా దూసుకెళ్లి మరి సాధించుకొచ్చేంత వరకు మెడవ తిప్పని పోరాటాలు చేసినటువంటి విష్ణువర్ధన్ రెడ్డి గారికి మరి మరి అభినందిస్తున్నాం. మరి మేమంతా కూడా ఆయన వెంట ఉండి ఖచ్చితంగా గ్రామంలో కూడా కొందరు జైళ్ళకు పోయి రావడం జరిగింది. మరి అటు జైళ్ళకు పోకపోయినప్పటికీ అరెస్టులు అయ్యి మరి కేసులు పెట్టుకోవడం జరిగింది. మరి మేము కొంత మేరకు ఖచ్చితంగా ఆ యొక్క చెరువు రావాలని చెప్పేసి మాకు, ఎందుకంటే సాగునీరు, తాగునీరు మరి పశువులకు పక్షులకి ఈ ప్రకృతి వరం ఇచ్చినది అని చెప్పేసి మరి ఇదే మరి కొమ్ము ఎక్కి పారంగానే ఐదారు గ్రామాలకి ఇక్కడ నీళ్లు వెళుతాయి. ఆ ఐదారు గ్రామాలు ఏమంటే పసుపల, రుద్రవరం, నూతనపల్ల, వెంకాయపల్ల, సూగిరెడ్డిపల్ల, తర్వాత పర్దంపాటులో పోయి మరి ఏట్లో పడతాయి తుంగభద్రలో ఈ యొక్క బీతాండ్రపాడు గ్రామం చెరువు, గంగమ్మ చెరువు నీళ్లు. మరి ఈ యొక్క గ్రామాల వైపున పోతున్నటువంటి మరి కాలువ పక్కన ఇరుపక్కల పొలాలకు మరి దాదాపు ఎకరాల వరకు కూడా మరి సాగునీరు, మరి తాగునీరు బోర్లకు పుష్కలంగా ఉండేది. మరి దీన్ని రియల్ రియల్ ఎస్టేటర్లు గద్దల్లాగొచ్చి ఏదో ఏక్సాల్ పట్టాలు అట్లాంటివి ఏదో ఉంటే పూర్వం వాటిని బేస్ చేసుకొని మరి ప్రభుత్వ యంత్రాంగం కూడా గత ప్రభుత్వం మరి డబ్బుకు దాసోహమై గతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ, గతంలో ఉన్నటువంటి నాయకులు కానీ, ప్రభుత్వ పాలక వర్గాలు కానీ, మరి కేంద్ర కేంద్ర రాష్ట్ర పాలక వర్గాలు కూడా దానిపైన మొగ్గు చూపకనే అది విఫలమై మరి ఆ విధంగా కొనసాగింది. ఇన్ని రోజులు జాప్యం జరగడం వల్ల వాళ్ళు పూడ్చివేశారు. దాన్ని ఈ రోజు చూస్తుంటే దాంట్లోకి వెళ్ళి చాలా దారుణంగా ఉంది, కళ్ళకి నీళ్ళు వస్తున్నాయి. ఎందుకంటే ఎంత నీటి శాతాన్ని కోల్పోయాం. మరి పన్నెండు ఎకరాల కాక మరి అవతలకి వెళ్ళాం, అది తొమ్మిది ఎకరాలు, మళ్ళా అక్కడ పది పన్నెండు ఎకరాలు, దాదాపు ముప్పై నలభై ఎకరాలు విస్తీర్ణంలో మరి మట్టి నింపారని చెప్పారంటే ఇది చాలా దారుణం. మరి మా గ్రామానికే కాకుండా పక్క గ్రామాలకు కూడా ఇది తీరని నష్టం. మరి అంతేకాకుండా మా గ్రామానికి ఇప్పుడు మరి ఇరువైపులా చుట్టుపక్కల మరి ట్రిపుల్ IT గట్టు పైన ఉంది. మరి అక్కడ విద్యా సంస్థలు, మరి యూనివర్సిటీలు, ఇవన్నీ లా కాలేజీలు ఇవన్నీ కూడా వస్తున్నాయి. మరి రియల్ ఎస్టేటర్లే కాకుండా విద్యా సంస్థలు, మరి ఇలాంటి కాలనీలు కూడా విస్తరిస్తున్నాయి. కాబట్టి బీతాండ్రపాడు గ్రామం మరి టౌన్ కి అతి సమీపంలో ఉంది. రింగ్ రోడ్ రింగ్ రోడ్డు కూడా ఇంక్లూడింగ్ గా మరి లోపలికే ఉంది భాగానికి. మరి ఈ రింగ్ రోడ్డు విస్తీర్ణం ఎంత వైపు ఉందో అంతవరకు కూడా ఈ యొక్క తాగునీరు అందించడానికి మరి పుష్కలంగా ఉంటుంది ఎప్పటికైనా కానీ దీన్ని కాపాడుకుంటే. మరి నిజంగా మరి అందరి నివా ఉన్నంత వరకు ఖచ్చితంగా దాన్ని తూము పరివాహంగా మరి ఏర్పాటు చేసి నీళ్లు గిన ఎప్పుడు నింపుకుంటే మరి ఈ యొక్క పరిసర ప్రాంతాలకు అన్నిటికీ కూడా సిటీ డెవలప్మెంట్ కూడా ఇది ఖచ్చితంగా దోహదపడుతుంది. మన ప్రకృతి ఇచ్చినటువంటి వరం కాబట్టి దీన్ని డిస్టర్బ్ చేయకుండా దయచేసి రియల్ ఎస్టేటర్లు మరి ఇప్పుడు వచ్చినటువంటి తీర్పు పన్నెండు ఎకరాలు అనకుండా ఇతరులు కూడా వైదొలిగి సహకరించాలని చెప్పేసి కూడా కోరుతున్నాం. మరి అంతేకాకుండా జీ పుల్లారెడ్డి వారి కూడా మరి నీళ్లలో కూడా వాళ్ళు కూడా స్తంభాలు పాతుకుంటూ కంచెలు వేసుకుంటూ ఇతరులను రానియకుండా పశువులను రానియకుండా మరి తాగునీరు సాగునీరుకి ఆటంకం పరుస్తున్నారు. వారికి కూడా ఇదే గతి పట్టకుండా మరి ఇప్పటికైనా మరి ఈ యొక్క ప్రజలు ఉద్భవించినటువంటి ఉద్యమం, మరి కోర్టుల్లో ఫిల్ చేసినటువంటి రాజవర్ధన్ రెడ్డి యొక్క మరి విజయం, ఇలాంటివి మరి మీకు కూడా వర్తిస్తాయి. దాన్ని అడ్డుకోకుండా మరి అందరూ సఫలీకృతంగా ప్రకృతి ఏర్పడినటువంటిది ఇది ప్రజలకే అంకితం అని చెప్పేసి దయచేసి వదిలి వెళ్ళాలని చెప్పేసి కూడా వారికి హితవు చేస్తున్నాం. మరి అంతేకాకుండా మేము చాలా పశువులకి పాడి పంట అన్ని చూసిన వాళ్ళం.
మేము పాలు పిండుకునాలన్నా, పశువులను శుభ్రంగా కడుక్కోవాలన్నా ఈ చెరువు ఉపయోగపడేది. తాగునీరు కూడా పశువులకన్నిటికీ పూహే అంటే మేము చిలకాలలు వేసుకుని ఎద్దులను మేపుకొని రావాలి. మరి ఇక్కడ గట్టు కానీ ఇక్కడ పొలాల వైపు మరి ఏ నెల అంటాం మేము బీడు భూములని, ఆ ఏ నెలలో కూడా మేపుకొని వస్తాయంటే మేము పిల్లలప్పటి నుంచి కూడా మరి ఈ యొక్క పశువులు, మరి గొర్రె మందలు అన్ని కూడా పక్షులు మరి సురక్షితంగా తాగి అరగించేటివి కాబట్టి, అంతేకాకుండా బోర్లకు బావులకు మరి ఇక్కడ గ్రామం డెవలప్ కావడానికి కూడా ఆ యొక్క నీటి శాతం చెరువుల నీళ్ళన్నంతసేపు ప్రతి ఒక్కరికి తాగునీరు ప్రతి ఇంటికి బోరేస్తే నీళ్లు పడతాయి. మరి ఆ యొక్క చెరువుల నీళ్లు అంతరించిపోయినాయంటే అందరికి బోర్లు ఎండిపోయినాయన్నా బోర్లు ఎండిపోయినాయన్నా అని చెప్పేసి కంప్లైంట్లు. ఈ విధా ఈ విధానాలకు ఖచ్చితంగా మరి ఈ రియల్ ఎస్టేటర్లు తలొగ్గి అయినా సరే, వాళ్ళు కొంత నష్టపోయినా సరే ప్రజల యొక్క ఆశీస్సులు పొందాలే తప్ప ప్రజల యొక్క మరి వారి యొక్క ఆగ్రహానికి గురి కాకుండా మరి తక్షణమే మరి తీసుకోవడం అది గ్రావాలంతా కూడా ఎత్తేయడానికి కూడా సహకరించాలని చెప్పేసి కూడా మరి మరి కోరుచున్నాం. మరి అంతేకాకుండా మరి ఈ యొక్క అవకాశానికి కల్పిస్తూ అప్పుడప్పుడు మీడియా వాళ్ళు కూడా మా దగ్గరకు వచ్చి ఆ చెరువు పైన విజిల్స్ తీసి అన్న దీనిపైన మీ యొక్క అభిప్రాయం అంటే మేము కూడా తెలియజేసినప్పుడంతా పాపం పేపర్లు వేయడం, దాన్ని బహిర్గతం చేయడం, గంగమ్మ చెరువును కాపాడాలని చెప్పేసి సీఎం గారు వస్తే కూడా మరి కటౌట్లు కూడా పెట్టి ఆయనకు తెలియజేసి అడ్డుకోవడం జరిగింది. అయినప్పటికీ కూడా మరి ఆయన దృష్టిలో విష్ణువర్ధన్ రెడ్డి గారు, ఎమ్మెల్యే దస్తగిరి గారు కూడా తెలియజేసి వెంటనే తక్షణమే మరి కూడా ఈ యొక్క చెరువుని విజిట్ చేసి జాయింట్ కలెక్టర్ గారు, ఎంఆర్ఓ గారు అందరూ కూడా నివేదికలు పంపడం జరిగింది. మరి అదే క్రమంలో మాకు ఈ యొక్క తీర్పు రావడం హర్షించదగ్గ విషయం. మరి ఇప్పుడే మాకు నిజంగా ఆ యొక్క చెరువుని మాకు అందినంత ఆనందంలో ఉన్నాం మేము. ఎందుకంటే ఆ యొక్క పూడికనంతా తొలగించేసి మరి ఎప్పటికైనా దానికి వాల్ అంటూ ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా మేము కోరుతున్నాం. ఎమ్మెల్యే దస్తగిరి గారిని ఎంత ఎంతటి ఫండ్స్ అయినా సరే అవసరమైతే కేంద్రం నుంచి అయినా సరే, చంద్రబాబు నాయుడు గారి నుంచి అయినా సరే కూటమి ప్రభుత్వం దీని యొక్క దీని యొక్క విధి విధానాల్ని తెలియజేస్తూ, అంటే సిటీ ఆవరణలో ఉన్నటువంటి పల్లె ప్రాంతాలకు కూడా దీన్ని పంపింగ్ ద్వారా మరి స్టోరేజ్, సమ్మర్ స్టోరేజ్లకు ఏ విధంగా పెడతారో ఆ విధంగా పెట్టుకోవడానికి కూడా పనికి వస్తుంది. కాబట్టి దీన్ని రూపకల్పన చేసి మరి గంగమ్మ చెరువు చెరువులో మరి నడిబొడ్డులో మరి హైదరాబాద్ హుస్సేన్ సాగర్ ఏ విధంగా అయితే ఉందో మరి ఇక్కడ కూడా మన బీతాండ్రపాడు గ్రామంలో గంగమ్మ చెరువు సాగర్ ని మరి రాజవర్ధన్ రెడ్డి సాగర్ గా ఏర్పాటు చేసి ఆయన యొక్క పేరుని స్మరించుకునే విధంగా ఆయన ఇప్పుడు మనలో లే లేకపోవడం అనేది దురదృష్టకరం, చాలా బాధాకరం. ఎందుకంటే ఆయన ఉండింటే ఇంకా మరింత ఉత్సాహవంతంగా దీన్ని ఇంకా ఇతర యొక్క చెరువులకు కూడా ఆయన పోరాటం చేయడానికి ఖర్చు పెట్టుకోనికి చేసే వాళ్ళు కావాలి కాబట్టి అలాంటి వాళ్ళు మేము అభినందిస్తున్నాం, వారి యొక్క కుటుంబాన్ని అని చెప్పేసి కూడా గుర్తు చేస్తున్నాం. మరి ఈ చెరువుని ఆదర్శంగా తీసుకొని, ఈ చెరువుకు వచ్చినటువంటి మరి ఆర్డర్ కాపీని ఆదర్శంగా తీసుకొని, మరి నిన్ననే పేపర్లో వచ్చింది, కలెక్టర్ గారు కూడా ఇచ్చారు, నూట ఆరు చెరువులు ఉన్నాయంటే ఈ జిల్లాలో ఈ నూట ఆరు చెరువులు ఎంతవరకు కబ్జాలైనాయో వాటినన్నింటినీ కూడా ఇదే కబ్జాదారులకు ఒక్కటే చెప్పండి, గంగమ్మ చెరువులో తీర్పు వచ్చినటువంటిది మద్రాస్ హైకోర్టులో ఇవి ఇచ్చింది, దాన్ని బేస్ చేసుకొని మీకు కూడా ఇదే వర్తిస్తుంది, ఖబర్దార్. మరి చోద్యం చేసుకుంటూ చూస్తూ ఉన్నటువంటి అధికార యంత్రాంగం లంచాల లంచాలకు ఆశపడి మరి పోలీస్ యంత్రాంగం వారు చెప్పు చేతుల్లో చేయడం వల్లే అదంతా పూడ్చడం జరిగింది. అరెస్టు కూడా ప్రజలు మరి ఇంత ఉత్సాహంగా ఈరోజు మరి ఉవ్వెత్తున లేచి వస్తున్నారంటే ఆ చెరువు కావాలని చెప్పేసి, అంటే నీరు ఉంటేనే జీవజలం, మరి జీవజలం ఉన్నప్పుడే బ్రతికి బ్రతుకు భవిత ముందుకెళ్తుంది కాబట్టి ఆహారం లేకపోయినప్పుడు కూడా కొన్ని రోజులు ఉంటారేమో కానీ మరి నీళ్లు లేకపోతే ఉండరు కాబట్టి ఖచ్చితంగా ఈ జీవజలం కాపాడుకోవాల్సినటువంటి చెరువులని, ఈ ప్రకృతి ఇచ్చినటువంటి మరి చెరువులని ఖచ్చితంగా కాపాడాలి. దాని బాధ్యత మరి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు తీసుకోవాలి, రెవెన్యూ వాళ్ళు తీసుకోవాలి, గ్రామ సర్పంచులు తీసుకోవాలి, తర్వాత మరి కలెక్టర్ గారు కూడా చొరవ చూపాలి అని చెప్పేసి కూడా మేము కోరుకుంటున్నాం. చంద్రబాబు నాయుడు గారు కూడా గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చెరువులోకి వచ్చి దాన్ని ఖచ్చితంగా కాపాడుకుంటాం, మేము కూడా అది అయ్యేంత వరకు మీ వెంట ఉంటామని చెప్పేసి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చెరువులోకి దిగి హామీ ఇచ్చిపోవడం జరిగింది మన గ్రామానికి వచ్చి. మరి దానికి మన మళ్ళీ కూడా రిప్రజెంటేషన్లు ఇవ్వడం జరిగింది కాబట్టి మొన్న వచ్చినప్పుడు ఎయిర్పోర్ట్ లో కూడా మన దస్తగిరి గారు ఇన్ఛార్జ్ అయినటువంటి డి విష్ణువర్ధన్ రెడ్డి గారు వెంటనే ఆయనకు స్పందించే విధంగా రిప్రజెంటేషన్లు మేము ఇచ్చినట్టు కూడా ఆయన దృష్టికి తీసుకెళ్లారు కాబట్టి చాలా సంతోషం. మరి చంద్రబాబు నాయుడు, మరి లోకేష్ గారు మరి ఖచ్చితంగా దీన్ని చొరవ చూపి మరి స్టోరేజ్ ట్యాంక్ పెట్టి పెద్ద ఎత్తున అవసరమైతే వేలాది కుటుంబాలకు ఇది ఆశ్రయం అవుతుంది కాబట్టి మరి దీన్ని వాడుకోవడానికి పరిపూర్ణంగా తూము ద్వారా ఎప్పుడు నీళ్లు స్టోరేజ్ నిండుగా ఉండే విధంగా చూడాలని, చుట్టూ కాంపౌండ్ వాళ్ళు ఏర్పాటు చేసి దాన్ని భద్రతని కాపాడాలని చెప్పేసి కూడా, సంరక్షించాలని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని కూడా కోరుతున్నాం. ఆయన ఫండ్స్ నుంచి కూడా ఇవ్వాలని చెప్పేసి కూడా కోరుతున్నాం. మరి అంతేకాకుండా ఈ పర్యావరణ రక్షణ కేంద్రం కింద నుంచి కూడా దాని నిధులను కూడా కేటాయించి ప్రత్యేకంగా చొరవ చూపి మన ఎమ్మెల్యే గారు కూడా తీసుకురావాలి నిధులు అని చెప్పేసి కూడా వారికి కూడా కోరుతున్నాం. మరి అంతేకాకుండా రేపు సోమవారం రోజే ఇది ప్రణాళిక సంసిద్ధం చేయాలని చెప్పేసి మళ్ళీ ఫిల్ చేసుకోవడం, హైకోర్టు అనడం, సుప్రీంకోర్టు అనడం, ఇట్లా కాలయాపన చేస్తూ పోకుండా అధికార యంత్రాంగం మరి చిత్తశుద్ధితో పనిచేసి తక్షణమే దాన్ని తొలగించేసి మాకు అందరి నివా నుంచి నీళ్లను నింపాలని చెప్పేసి చుట్టుముట్టు పరివాహక ప్రాంతాలైనటువంటి మరి వెంచర్లుగా వెలుస్తున్నాయి కాలనీలు, మరి పుట్టగొడుగులాగా వెలుస్తున్నాయి. తాండ్రపాడు చుట్టూన మరి త్రిబులైట్ నడి గట్టున వెలిసింది. మరి అంతేకాకుండా సూరత్ రోడ్లు పోతున్నాయి. ఈ యొక్క గ్రామం అందరి చూపు పడుతుంది కాబట్టి అందరికీ వన్నె తెచ్చే విధంగా ఉంది, అందరి కనువిప్పు అయ్యే విధంగా మరి ఆ యొక్క చెరువుని తీర్చిదిద్దాలని చెప్పేసి కూడా మరి రాజకీయ పాలక వర్గాలను కోరుతున్నాం. మరి డి విష్ణువర్ధన్ రెడ్డి గారు అయితేనేమి, మరి దస్తగిరి వారు దస్తగిరి గారు అయితేనేమి, ఎమ్మెల్యే గారు, మరి అంతేకాకుండా కలెక్టర్ గారు అయితేనేమి, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారైతేనేమి, రెవెన్యూ వారైతేనేమి చొరవ చూపి తక్షణమే ఈ యొక్క చుట్టుముట్టు ప్రాంతాలకు ఉన్నటువంటి ప్రజల ఆశని మరి నిరాశ కాకుండా వెంటనే తక్షణం స్పందించాలని, రేపటి నుంచే కార్యాచరణ రూపం దాల్చాలని చెప్పేసి తోడే విధానం మొదలు పెడితే మరి త్వర త్వరగా వేగవంతమవుతుంది. ఇప్పుడైతేనే వర్షపు నీరు సమకూరుతుంది మాకు అని చెప్పేసి ఆశిస్తున్నాం. దీనికి మరి బలోపేతంగా మీడియా వాళ్ళు, పోలీసు యంత్రాంగం అందరు కూడా మాకు సహకరించి మా గ్రామాన్ని మరి అభివృద్ధి పయనంగా మరి గతంలో పూర్వ వైభవాన్ని తీసుకొని వస్తూ అంతకన్నా మించి కాంపౌండ్ వాళ్ళు వేసి దానికి ఎవరు కూడా చొరబడకుండా ఆక్రమణదారులు గురి కాకుండా కూడా చూడాల్సిన భద్రత మరి కర్నూలు జిల్లా కలెక్టర్ గారికి కూడా ఉందని చెప్పేసి, దస్తగిరి ఎమ్మెల్యే గారికి కూడా ఉందని చెప్పేసి, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కూడా ఉందని చెప్పేసి కూడా తక్షణమే ఆ వాళ్ళు ఏర్పాటు చేసి త్వరతరగతిన అంత పూడికలు తీసివేసి నీళ్లు నింపి మరి మరి మరీ కోరుతున్నాం. అందరినీ నీళ్ళ అవకాశం మాకుంది కాబట్టి తక్షణమే నింపాలని చెప్పేసి కూడా మరి మరి కోరుతున్నాం. గత ప్రభుత్వం ఆ పని చేయలేదు, మరి నిజంగా చేయలేదు కాబట్టి మేము నిందిస్తున్నాం. అవతల ప్రభుత్వం మరి అదే టీడీపీ ప్రభుత్వంలో పంపింగ్ అంటే ఎత్తిపోసేది, అంటే ఇంజన్ల ద్వారా కొట్టించేది, అదే పాలాగు ద్వారా నింపుకునే వాళ్ళం. ఎండాకాలం స్టోరేజ్ ట్యాంక్ లో ఉంటే ఇళ్ళలో ఉన్నటువంటి బోర్లు కానీ బావులకు కానీ పొలాలకు కానీ నీళ్లు ఉంటాయని చెప్పేసి ఇలాంటి దాన్ని తొలగించడం అనేది మరి ఆ యొక్క ప్రభుత్వానికి ఇది తగదని వైసీపీ ప్రభుత్వం మరి గతంలో చేయడం అనేది చాలా మరి దుర్మార్గమైనటువంటి చర్య. మరి డబ్బులకు పాల్పని ఆ విధంగా చేయడం అనేది మరి కింది నుంచి పై వరకు పోయినాయి డబ్బులు అని చెప్పేసి అంటున్నారు. మరి ఆయన ఎన్ని కోట్ల ఆసామో, ఎంతవరకు దుర్మార్గుడో మరి ప్రజల యొక్క నోరు కొట్టడానికి, పక్షుల నోరు కొట్టడానికి మేము అడుగుతున్నాం. పక్షులు అడుగుతున్నాయా చెప్పండి ఆ పూడ్చిన వాళ్ళని. మేము అడుగుతున్నాం, పశువులు అడుగుతున్నాయా చెప్పు మాకు ఎందుకు పూడ్చినారని. మరి ఆ విధంగా మరి ప్రకృతి ఇచ్చినటువంటి వరాన్ని మరి ఈ యొక్క రియల్ ఎస్టేటర్ల గద్దల మాదిరి ఎత్తుకుపోవడం, మరి అందరి నోరు కొట్టడం ఇది చాలా భావ్యం కాదు. అలాంటి వాటిని ఎంతటి లాభదాయకమైనటువంటి పనైనా సరే దాన్ని వదులుకోవాలని చెప్పేసి గట్టిగా వాళ్ళకి మేమైతే హితవు పలుకుతున్నాం. ఖచ్చితంగా బీతాండ్రపాడు గ్రామానికి గంగమ్మ చెరువును ఎప్పటికీ ఎల్లవెల్లా ఉంటది. మేము పోయినా మా పూర్వీకులు ఏర్పాటు చేసినది కాబట్టి మా పిల్లలకి పిల్లలకు కూడా ఇది ఉండేలాగా చూడాలని చెప్పేసి మీడియా బృందానికి మరి ఈ యొక్క అవకాశం కల్పించినటువంటి పెద్దలు అందరూ కూడా, గ్రామస్తులకు కూడా మరి సవినయంగా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మేము రెవెన్యూ రిపోర్ట్ తీసుకున్న దానికి బట్టి మేము ఎందుకంటే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళకి పూర్తి సమాచారం ఇవ్వాలని చెప్పేసి రంగనాథ్ విఆర్ఓ గారు ఉండే వాళ్ళప్పుడు గతంలో విఆర్ఓ గారి నాయన కూడా గ్రామం రెడ్డిగా ఉండేవారు. ఎందుకంటే రెడ్డి నారాయణరావు ఆయన, మేము పిల్లలప్పుడు పక్క గ్రామము దిన్నదేవరపాడు, ఆయన వెళ్ళినప్పుడు కూడా చెప్పేవారు. అక్కడ అయితే జీపులారెడ్డి వాళ్ళకి ఇతరులకు ఏదో ఏక్సాల్ పట్టాలకు అంత తప్ప ఎవరికైతే అవి పర్మనెంట్ పట్టాలు లేవని, దాదాపు యాభై రెండు ఎకరాలు ఉందని చెప్పేసి కూడా దాని పూర్తి విస్తీర్ణం. ఈ యాభై రెండు ఎకరాలది పూర్తి విస్తీర్ణం ఎనభై తొమ్మిది బార్ వన్ వన్ ఎనభై ఒకటి బార్ వన్ రెండు వందల తొంభై తొమ్మిది. మరి ఈ యొక్క సర్వే నంబర్లో ఇంకా ఉన్నాయి. మరి అన్ని కలుపుకొని యాభై ఐదు ఎకరాల వరకు కూడా ఈ యొక్క ఫుల్ ట్యాంక్ వాటర్ ఉండేది. మరి నిజంగా చిత్తశుద్ధితో వ్యవహరిస్తే ఆ యొక్క బూడ్చినటువంటి మరి విస్తీర్ణం ముప్పై ఎకరాలకు పైగా కనిపిస్తుంది. ముప్పై ఎకరాలకు పైగా కనిపిస్తుంది అంటే ఇరవై ఎకరాలు కూడా లేదు. ఇప్పుడు ఇరవై ఎకరాల్లో కూడా మళ్ళా పద్నాలుగు ఎకరాలు వీళ్ళకి ఎవరికి జీపులారెడ్డిలకు ఉందని చెప్పేసి పనిచేస్తున్నారు నీళ్ళల్లో కూడా. మరి అయినప్పటికీ ఇంకెంత ఉందాడా? అంత పన్నెండు ఎకరాలు కూడా మిగలడం లేదు. దాదాపు ఎంత కబ్జా గురైంది? నలభై యాభై ఎకరాలకు పైగా కబ్జాకు గురైనట్లు మనకు లెక్కలు చెప్తున్నాయి. మరి దీన్ని ఖచ్చితంగా ప్రభుత్వ యంత్రాంగం చొరవ చూపాలి. ఆ కబ్జా చేసినటువంటి మరి రైతులు కావచ్చు, రియల్ ఎస్టేటర్లు కావచ్చు, దాన్ని వదిలిపెట్టాలని చెప్పేసి కూడా మేము కోరుతున్నాం. ఎందుకంటే అక్కడ పక్కనే మన జంట జిల్లాలైనటువంటి మరి మన నంద్యాలలో కుందు నది పోతుంటే నిజంగా చెప్తున్నాం, వాస్తవాలను మాత్రమే మాట్లాడుతున్నాం. అక్కడ మీరు కావాలంటే ఇక్కడ ఉన్నటువంటి రియల్ ఎస్టేట్లు కానీ, ఇక్కడ భూమి కావాలన్నటువంటి కబ్జాదారులు రైతులు కావచ్చు కానీ, మరి అక్కడ వెళ్ళి ఒకసారి పరిశీలన చేసుకుంటే వాళ్ళు ఎంత నీతివంతులు. వాళ్ళకు పట్టాలు ఉన్నప్పటికీ కూడా కుందు నదిలో అవతల పట్టా ఉంది, మధ్యలో పట్టా ఉంది, ఇతర పట్టా ఉంది, మధ్యలో కుందు నది ప్రవహిస్తుంది. అలాంటి పట్టాలు మరి ఆ జిల్లాలో, నంద్యాల జిల్లాలో, మరి గతంలో మన జిల్లాలో ఉండేది. మరి అక్కడ మరి పర్యావరణ పరిరక్షణ సమితి క్లియర్ గా నీళ్లు పోతుంటే ఎవరు అడ్డుకోవట్లేదే, ఎవరు అమ్ముకోలేదే. అంటే వాళ్ళు మానవతావాదులు, అన్నం తిన్నటువంటి జ్ఞానులు. వీళ్ళు అన్నం తినడం లేదు, నిజంగా అయితే మరి వీళ్ళు డబ్బు తింటున్నారు, కేవలం డబ్బుకు గబ్బు పనులు చేస్తున్నటువంటి రెవెన్యూ వాళ్ళు, మరి వాళ్లకు ఒత్తాసు పలకడానికి పోలీస్ యంత్రాంగం, ఇలాంటి వాళ్ళు చేయడం వల్ల దానికి మళ్ళా మరి పైనుంచి ఒత్తిళ్ళు అని చెప్పేసి పాలక వర్గం, గతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే సుధాకర్ బాబు కావచ్చు, వైసీపీ ప్రభుత్వం కావచ్చు, కింది నుంచి పై వరకు అన్నారు అప్పుడు. మరి అలాంటిది నిజంగా ఇది చాలా సిగ్గుచేటు అని చెప్పేసి కూడా మేము భావిస్తున్నాం. అలాంటి వాటిని ఎండగట్టాలి. మరి నిజంగా పక్క జిల్లాల్లో నంద్యాల వాళ్ళని చూసి నేర్చుకోండి. ఎందుకంటే పర్యావరణ పరిరక్షణ సమితి నిజంగా దాని మీద స్పందించాలి. మరి అలాంటివి చేయరాదని చెప్పేసి కూడా ఇది ఘోరాది ఘోరమైనటువంటి పక్షులు మేము చెప్పాము, పశువులు అడగవు మిమ్మల్ని, మీరు ఎందుకు అది పూడ్చారని చెప్పేసి, నీళ్ళు ఆగకుండా ఎందుకు చేశారని చెప్పేసి, ఎక్కడుంటే అక్కడికి వెళ్తాయి కాబట్టి ఇది చాలా దారుణం. నువ్వు నిజంగా బుద్ధిమంతులైతే అన్నం తినేటటువంటి మరి రియల్ ఎస్టేటర్లు అయితే ఇంకో చోట సంపాదించుకోండి, అక్కడ నష్టం జరిగితే ప్రభుత్వం నుంచి ఇంకో చోట పొలాలు ఇప్పించుకోండి, కానీ ఇది మాకు మాత్రం వదిలిపెట్టాలి గంగమ్మ చెరువు అని చెప్పేసి కూడా మేము సంపూర్ణంగా తెలియజేస్తాం.